మీ ఆత్మతో ఉందువుగాక.
పునీత మార్కు గారు రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
అధ్యాయం ఏడు, దివ్యవచనములు ముప్పై ఒకటి నుండి ముప్పై ఏడు వరకు. పిమ్మట యేసు తూరు ప్రాంతమున వీడి సీదోను దెకపొలి ప్రాంతమున మీదుగా గలీలియా సరస్సు తీరమును చేరెను. అప్పుడు అచ్చటి ప్రజనులు మూగ చెవిటి వానిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చి వాని మీద ఆయన హస్తముల నుంచి ఉంచమని ప్రార్థించిరి. యేసు వానిని జనసమూహము నుండి ప్రక్కకు తీసుకుని పోయి వాని చెవుల్లో తన వేలు పెట్టి ఉమినీటితో వాని నాలుకలు తాకి ఆకాశం వైపు కన్నులెత్తి నిటూర్చి ఎఫాతా అనెను, అనగా తెరవబడుము అని అర్థము. వెంటనే వాని చెవులు తెరవబడెను, నాలుక పట్టుసడలి వాడు తేలికగా మాట్లాడసాగెను. ఇది ఎవరితో చెప్పరాదు అని ఆయన వారిని ఆదేశించెను. ఆయన వలదల కొలది మరింత ఎక్కువగా దాన్ని వారు ప్రచారం చేసిరి. చెవిటి వారు విన్నట్లుగా మూగవారు మాట్లాడట్టుగా సమస్తమును ఈయన చక్కపరచి ఉన్నాడు అని అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మానవుల యొక్క స్వభావం ఏదో చేయవద్దని చెప్పారో అది చేయటం. పిల్లలు చదవమంటే చదవరు, మాట్లాడకూడదంటే గుడిలో మాట్లాడకూడదు గుడిలో మాట్లాడతారు, గుడిలో సెల్ ఫోన్ సెల్ ఫోన్ వాడవద్దంటే సెల్ ఫోన్ వాడతారు. అది చెడు కార్యం. కానీ ఇక్కడ ఈరోజు సువార్త పట్ల మనం వినే విషయం, ప్రభు ఒక అద్భుతం చేశారు, మేలు చేశారు. చెవిటివానికి మూగవానికి వినికి వినికిడిని మరియు మాట్లాడగలిగే శక్తిని ఒసగి ఉన్నారు. ప్రభు అన్నారు అతనితో, నీవు ఇది ఎవరితో చెప్పరాదు. కానీ అదరు పోయి ప్రజా వారు పోయి ప్రచారం చేశారు, మంచి కార్యమే చేసేది. కానీ ప్రభు ఏం చెప్పి ఉన్నారో అది చేయాలి. ప్రభు చెప్పారు ఇది ఎవరితో చెప్పరాదు. దానికి ఒక కారణం ఉండవచ్చు. కారణం ఇది, ఆయన శ్రమలు అనుభవించి మరణించే వరకు ఇది చెప్పకూడదు. మరణించిన తర్వాత, ఎందుకని యెషయా ప్రభ ప్రవచించి ఉన్నారు, ఆయన వచ్చినప్పుడు చెవిటి వారు వినగలుగుతారు, మూగవారు మాట్లాడుతారు, కుండివారు నడుస్తారు, మరణించిన వారు తరలో మరలా జీవంలోనికి తిరిగి వస్తారు, ఇవన్నీ చెప్పి ఉన్నారు. ఇది తెలుసుకొని ఆయన విశ్వసించి ఆయన చెప్పినట్టు జీవిస్తే మన జీవితం ధన్యమవుతుంది. మరియు ఆయన పక్కకు తీసిపోయి ఆయన చెవుల్లో తన వేలు పెట్టి ఉమినీటితో తన వాని నాలికలు తాకి ఆకాశం వైపు కనులెత్తి నిట్టూర్చి ప్రభు అన్నారు, ఎఫాతా, అర్థము తెరవబడు. ఈ ఎఫాతా మనందరి జీవితంలో జరగాలి.
అది జరగాలంటే మనకు దాహం ఉండాలి, నా హృదయం తెరవబడాలి, మనసు తెరవబడాలి. దాహం ఉండే దేవుడు అది తెరుస్తారు. ఇది వినగలిగే, గ్రహించగలిగే కృప దేవుడు ఒసగుతారు. మనం ఈ లోక కార్యంలో మునిగి ఉండే ఈరోజు సాయంకాలం డోకిపర్లో ఒక పాప ఇంటి దగ్గర బడికి వచ్చారు. వచ్చిన రాగానే టీవీ ఆన్ చేశారు. ఆమె బయట ఊడుస్తుంది, టీవీ ఎందుకు నాకు అర్థం కావట్లేదు. రాగానే టీవీ ఆన్ చేసి పెట్టారు, బయట ఊడుస్తుంది, బట్టలు మడత మడత పెట్టు పెడుతుంది. ఏ ఇది దేనికోసం అంటే అంత ఏంటి ఆ గుడ్ల బడిలో ఉండే టీవీకి చూడాలని ఆశ ఆశతో వచ్చారా? అని పని అంతా అయిపోయి టీవీ దగ్గర కూర్చోవచ్చు. ఎందుకు ఆన్ చేశారు నాకు తెలియదు. Praise the Lord. మనం ఏదో చేయాలో ఏదో చేయకూడదు మనం తెలుసుకోవాలి. చేయకూడని పని చేస్తూ ఉంటారు, చేయవలసిన పని చే చేయకుండా జీవిస్తుంటారు. ప్రభు చెప్పే మాట ఈరోజు మనం చే చేయవలసిన పని ఆయన వాక్యం ఆలకించి ఆయనకు సాక్ష్యం ఒసగటం. మన జీవితంలో దేవుడు అద్భుతం చేస్తున్న అనేకమైన అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. మీరు నేను బ్రతికి ఉండే దైవకృప మాత్రమే. ఎందుకనగా కరోనా కాలంలో అనేక మంది చనిపోయి ఉన్నారు, అనేక మంది ఫాదర్లు చనిపోయారు. ఒక ఫాదర్ గుంటూరులో ఒక ఫాదర్ గారు చనిపోయే ముందు బై బై చెప్పేసి చనిపోయారు కరోనా వచ్చి. మిగతా ఫో వీడియో తీశారు. కావున మీరు నేను బ్రతికి ఉండే దైవకృపయే. దానికి అనునిత్యం వందనము తెలియజేస్తూ ఉండాలి, కృతజ్ఞత తెలియజేస్తూ ఉండాలి, అది ప్రకటిస్తూ ఉండాలి. నేను బ్రతికి ఉన్న దేవుని యొక్క కృప వల్లనే నేను ఇది చే చేయగలిగేది దేవుని యొక్క కృప. దేవుడే చేశాడు, దేవుడి అద్భుతం చేసి నా జీవితంలో. ఎందుకని ఆయన ఆయన యందు నాకు విశ్వాసం ఉందని ఆ విశ్వాసం ప్రకటిస్తూ ఆ విశ్వాసాన్ని ఇతరులకు ఒసగుతూ ఉండాలి. ఆ విశ్వాసం వైపు ఇతరులను కూడా నడిపించగలగాలి. ప్రభు చెప్పేది అదే. ఈరోజు మనం కోరేది, ప్రభు కోరేది మన నుండి ఆయనందు విశ్వాసం అర్పించాలి. ఆయన సర్వశక్తి ఉందని విశ్వసించి ఆయన సమస్తం సాధ్యమే. సమ భజన సెలవిచ్చినట్లుగా ఈయన చక్క సమస్తమును చక్కపరిచి ఉన్నారు. మన జీవితాన్ని చక్కపరుస్తారు, మంచిగా చేస్తారు, బాగుగా చేస్తారు. ఆ విశ్వాసం అర్పించి ఎవడి మీద తల వంచాల్సిన అవసరం లేదు, దేవుని ముందు తల వంచాలి. మరి తల్లి, ఇదిగో నేను నీ యొక్క దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాకనవాలి చెప్పి తల వంచిన ఆ తల్లి వలె మనము కూడా ఆ దేవుని ముందు తల వంచాలి. ఈలోగా మనుషులపైన వస్తువులపైన మనం తల వంచాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఆయన చెప్పినట్టు మనం జీవిస్తే, ఆయన చెప్పినట్లు ఏ ఉద్దేశమైనా మనకు తెలవదు, ఆయన ఏది చెప్పారో అది చెప్ప తూచా తప్పకుండా పాటించగలగాలి. కనుక ఈరోజు ఈ రోజుల్లో ప్రభు అడిగేది ఈ ప్రభువుని మనం ఇతరులకు ఒసగుతూ ఉండాలి, సత్యం తెలుస్తూ. ఎవరో అన్నారు డోకిపర్లో ఈ గుడిపైన చాలామంది దృష్టి ఉందని. నేను ఆ దృష్టి పైన అధికారం కలిగిన వాడే పైన ఉన్నదని.
ఎందుకని వెళ్ళిన వాళ్ళు, పోయిన వాళ్ళు, వచ్చిన వాళ్ళందరూ అది చూస్తూనే ఉన్నారు, పై తల ఎత్తి చూస్తున్నారు. ఎవరిని భయపడాలి మనం? ఎవరిని భయపడాలి? దేవుడే సృష్టించారు, దేవుడే అన్నిటిపైన అధికారం. కావున ఆ సమస్తము చక్కదిద్దగలిగిన ఆ దేవుణ్ణి మనం విశ్వసించి ఆ విశ్వాసం ప్రకటిస్తూ జీవించగలగా. కనుక మనం ప్రార్థించదాం ఈరోజు దేవుడు ఈ విధంగా మనల్ని చక్కపరచి, మన జీవితం చక్కపరచి, మన కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, మన సంఘ జీవితం, విచారణ జీవితం చక్కపరచి ఆ దేవుని యొక్క మహిమని ఈ లోకంలో ప్రకటిస్తూ ఆయన ఈ విధంగా చేసి ఉన్నారని ఇలా ఇతరులకు తెలియపరుస్తూ జీవించగలిగే కృప ప్రభు మనకు దయచేయమని ప్రభువును మనం ప్రార్థించదము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.